తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు vinayaka chavithi అనే విషయం మనకందరికీ తెలిసిందే. వాడవాడలా vinayaka chavithi వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలంతా అత్యంత భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజిస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా, తారతమ్యం లేకుండా అంతా సంతోషంగా పండుగ జరుపుకుంటున్నారు. ఇక vinayaka chavithi పర్వదినాన్ని పురస్కరించుకుని సెలబ్రిటీలు కూడా vinayaka chavithi చేసుకుంటూ ఉన్నారు. ఇదిలా ఉంటే Tollywood legendary hero, senior hero megastar Chiranjeevi గారు ఈసారి vinayaka chavithi తమకు చాలా స్పెషల్ అని పేర్కొన్న విషయం తెలిసిందే. megastar chiranjeevi గారు vinayaka chavithi పర్వదినాన ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి వినాయకుడిని పూజించారు. Mega power star Ram Charan కోడలు ఉపాసన, మనవరాలు క్లింకారతో కలిసి megastar chiranjeevi గారు తమ ఇంట్లో vinayaka chavithi పూజలు నిర్వహించారు. అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలను షేర్ చేసిన megastar chiranjeevi గారు అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేసిన విషయం మనకందరూ తెలిసిందే. ట్విట్టర్ వేదికగా కుటుంబ సభ్యులతో కలిసి vinayaka chavithi పండుగ జరుపుకున్న ఫోటోలను షేర్ చేసిన చిరంజీవి గారు ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో జీవితాల్లో విఘ్నాలు కలిగి అందరికీ శుభములు కలగాలని ప్రార్థిస్తున్నానంటూ పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంబర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.